మేడ్చల్ జిల్లా మేడిపల్లి పోలీస్ స్టేషన్ పరిధి బోడుప్పల్ ఈస్ట్ బాలాజీ హిల్స్ శ్రీనివాస్ నగర్లో దారుణం. మల్కాజిగిరి డీసీపీ పద్మజారెడ్డి మాట్లాడుతూ భర్త భార్యను చంపాడు, కానీ అతి కిరాతకంగా చంపాడు. స్వాతి మహేందర్ రెడ్డి ఇద్దరు లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. పెళ్లైన తర్వాత ఇద్దరి మధ్య నాలుగు సార్లు గొడవలు జరిగాయి. ఒక సంవత్సరం క్రితం అమ్మాయికి అబార్షన్ చేయించాడు. మళ్లీ గర్భవతి అయ్యింది. మెడికల్ చెకప్ తర్వాత ఇంటికి వెళ్తా అనగానే గొడవ పెట్టి ఆమెను కొట్టాడు. నిన్న ఉదయం బయటకు వెళ్లి సాయంత్రం నాలుగు గంటలకు ఇంటికి వచ్చాడు. ఆ తర్వాత ఆమెను కొట్టగా కళ్ళు తిరిగి కోమాలో పోయింది. ఆ తర్వాత గొంతు నులిమి చంపేశాడు. బాడీ పార్ట్స్ అన్ని కోసేసి మూసి నదిలో పడేశాడు. మూడు సార్లు మూసి వద్దకు వెళ్లి శరీర భాగాలు పడేశాడు. ఆ తర్వాత తన భార్య కనబడటం లేదని మహేందర్ తన చెల్లికి ఇదే విషయాన్ని చెప్పాడు. మహేందర్ చెల్లి భర్త నరేందర్ రెడ్డికి అనుమానం కలిగి మిస్సింగ్ కింద పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. మహేందర్ బంధువు ఇచ్చిన ఇన్ఫర్మేషన్తో మహేందర్ రెడ్డిని అరెస్ట్ చేశాం. ఘటన జరిగిన స్థలంలో పలు ఆధారాలు సేకరించడం జరిగింది. స్వాతి భార్యనా లేదా ఇతర మరో మహిళ అని నిర్ధారణకి డిఎన్ఏ టెస్ట్ నిర్వహిస్తాం. గతంలో గొడవల విషయంలో వికారాబాద్ సొంత గ్రామంలో పోలీస్ కేసు నమోదు కూడా అయ్యింది. పెద్దల సమక్షంలో గొడవ రాజీ కుదిరింది. ఆపై హైదరాబాద్కు వచ్చారు. మహేందర్ రెడ్డి ర్యాపిడో డ్రైవర్గా పనిచేస్తున్నాడు. గతంలో అమ్మాయి కాల్ సెంటర్లో పనిచేసేది. తరచుగా ఫోన్ మాట్లాడుతుంటే అనుమానం వ్యక్తం చేశాడు. కేసును అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నామని పోలీస్ బృందం తెలియజేశారు.
Due to domestic violence. So ఈ యొక్క కేసు మనకు మార్నింగ్ అవర్స్లో ఒకటి రిపోర్ట్ అయింది మోడీ మేడిపల్లి పోలీస్ స్టేషన్, రాచకొండ కమిషనరేట్లో. సో బేసిక్గా డీటెయిల్స్ ఏంటంటే, ఇది husband killed a wife but in a very brutal manner for a very simple things like a domestic violence. So దీని ఫ్యాక్ట్స్ వచ్చే వరకు accused accused Mahender Reddy has kill his wife. వాళ్ళిద్దరూ కూడా డిఫరెంట్ కమ్యూనిటీస్కి చెందిన వాళ్ళు. అతను రెడ్డి కాస్ట్, ఆ అమ్మాయి వచ్చేసి యాదవ్ కాస్ట్. సో వీళ్ళిద్దరిది కూడా లవ్ మ్యారేజ్. తర్వాత పెళ్ళి అయిన తర్వాత అక్కడ వాళ్ళ ఊర్లో కొన్ని ఇబ్బందులు ఏర్పడడం వల్ల వాళ్ళు జాబ్ పర్పస్ సిటీకి రావడము, ఆ క్రమంలో వాళ్ళిద్దరు కూడా, అతను ర్యాపిడో డ్రైవర్గా జాబ్ చేస్తూ ఈ అమ్మాయి ఏమో పంజాగుట్టలో ఒక కాల్ సెంటర్లో వర్క్ చేసేది. ఇక్కడ మనకు ఫస్ట్లో చిలకానగర్లో ఉండేవాళ్ళు, దాని తర్వాత బాలాజీ హిల్స్ మేడిపల్లికి వచ్చారు. మళ్ళీ ఈ వన్ ఇయర్ ఫోర్ మంత్స్లోనే వాళ్ళు మళ్ళీ బ్యాక్ చిలకానగర్ వెళ్ళిపోయి మళ్ళీ బోడుప్పల్కి వచ్చి ఉన్నారు. సో ఇప్పుడు ఈ ప్లేస్ ఏదైతే ప్లేస్ ఆఫ్ అఫెన్స్ ఉందో ఇక్కడికి వచ్చి కేవలం ఇరవై రోజులు అయింది. అయితే ఇది ఈ వీళ్ళ మ్యారేజ్ అయిన తర్వాత నుంచి బాగా ఇబ్బందులు ఉండడము, గొడవ పడుతూ ఉంటే ఊర్లో కూడా ఒక four ninety eight A case ఒకటి రిజిస్టర్ అయింది వికారాబాద్లో. ఆ తర్వాత ప్రాపర్గా కౌన్సిలింగ్ చేయడం అవన్నీ చేసిన తర్వాత వాళ్ళు కాంప్రమైజ్ అయిపోయిన తర్వాత క్యాస్ట్ ఎల్డర్స్ మధ్యన కూడా వీళ్ళు కాంప్రమైజ్ అయిన తర్వాత ఇక్కడ వచ్చి ఉంటున్నారు. ఇక్కడ ఉండి జాబ్ చేసుకున్న టైంలో ఈ అమ్మాయి కన్సీవ్ అవుతుంది. సో బిఫోర్ ఇప్పుడు కన్సీవ్ అవ్వడం కంటే కూడా ముందర ఒక వన్ ఇయర్ బ్యాక్ కూడా అమ్మాయి కన్సీవ్ అయితే కూడా ఆ అమ్మాయికి అబార్షన్ చేయించాడు. సో ఇప్పుడు కన్సీవ్ అయిన తర్వాత monthly she is going for the medical checkups. ఇప్పుడు నెక్స్ట్ మెడికల్ చెకప్ వచ్చి ఈ ట్వంటీ సెవెంత్ ఆగస్ట్ రోజు ఉంది. సో దాని గురించి వీళ్ళిద్దరూ గొడవ పడ్డము, చిన్న చితక వాటికి ఇద్దరు గొడవ పడ్డం జరుగుతుండేది. సో ఇరవై రెండో రోజు సాయంకాలము హస్బెండ్ అడుగుతుంది, నాకు మెడికల్ చెకప్ అయిన తర్వాత నన్ను మా పుట్టింటికి పంపించి అక్కడ వదిలేసి రండి అని అడుగుతుంది. సో దాని మీద పెద్ద గొడవ అవ్వడము, ఇద్దరు కూడా బాగా మాట మాట అనుకొని చెప్పేసి ఆ రోజు ఇరవై రెండు సాయంకాలము దాదాపు రెండు గంటల వరకు కూడా వాళ్ళు గొడవ పడి నిద్రపోయారు. నిన్న ఇరవై మూడో తారీఖు అరౌండ్ పదకొండు గంటలకి ఉదయాన్నే నిద్రలేసి అమ్మాయి ఇంకా పడుకొనే ఉంది. ఇంట్లో ఎవరికీ చెప్పకుండా బయటికి వెళ్ళిపోయాడు. బయటికి వెళ్ళిపోయి నా క్రమంలో మళ్ళీ తిరిగి సాయంకాలం నాలుగు గంటలకు ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చి రావడం రావడమే అమ్మాయిని బాగా కొట్టేసి స్ట్రాంగులేట్ చేసి బెడ్ మీద వేసేశాడు. So by the time she's she fell unconscious. ఈ లోపల ఎప్పుడైతే ఇరవై రెండో సాయంకాలం ఈయన బయటికి వెళ్ళి వచ్చి గొడవ పడిన ఆ టైంలో he has pre planned motive, ఈ యాక్సా బ్లేడ్ బోడుప్పల్ హార్డ్వేర్ షాప్లో కొనుక్కొని వచ్చి పెట్టుకున్నాడు. సో దాన్ని ఎప్పుడైతే అమ్మాయిని కొట్టి బెడ్ మీద వేశాడో, ఆ అమ్మాయి అన్కాన్షియస్కి వెళ్ళిందో అప్పుడు ఈ యాక్సా బ్లేడ్ తీసుకొని ఆ అమ్మాయి head, legs and hands chop చేసేసి సపరేట్గా ప్యాక్ చేసేసాడు. సో దాన్ని ఏం చేశాడంటే డిఫరెంట్ డిఫరెంట్ చిన్న చిన్నగా బయట పెట్రోలింగ్ ఇవన్నీ కూడా నడుస్తున్నాయి కాబట్టి చిన్న చిన్న కవర్స్లో ఎవరికి అనుమానం రాకుండా ఒక బ్లాక్ కవర్స్లో కూడా తీ దాన్ని చుట్టేసుకొని అవి తీసుకెళ్ళి ఆ మూసీ నదిలో పాడేయడం జరిగింది. సో దీనికోసం అని చెప్పి తల గురించి ఒకసారి, కాళ్ళు ఒకసారి, చేతులు ఒకసారి, మూడు సార్లు కూడా తిరిగాడు. తిరిగి వాటిని చేశాడు. సో ఇది ఎలా కప్పిపుచ్చాలి అని చెప్పి ఇదంతా చేసిన తర్వాత ఈ అబ్బాయి వాళ్ళ చెల్లెలకి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేస్తే ఆ అమ్మాయికి కొంచెం డౌట్ వస్తుంది, ఇద్దరు ఎప్పుడు గొడవ పడుతుంటారు కాబట్టి వాళ్ళ చెల్లెలు చంద్రకళ వాళ్ళ మేనబావైన గోవర్ధన్ రెడ్డి అనే అతను ఇక్కడ దిల్సుఖ్ నగర్లో ఉంటారు. సో ఇట్లా ఏదో చెప్తున్నాడు, వాళ్ళకి గొడవ అవుతుంది, గొడవ అయింది, మిస్ అయ్యింది అని చెప్పి చెప్తున్నాడు, ఒకసారి వెళ్ళి చూడమని చెప్తే ఆ అబ్బాయికి ఫోన్ చేస్తే ఇక్కడ బయట వచ్చి కలుస్తాడు. కలిసి అప్పుడు కూడా అతని అమ్మాయి మిస్ అయిందనే చెప్తాడు. చెప్తే ఈ గోవర్ధన్ రెడ్డి ఉప్పల్ పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి అప్పచెప్తారు. సో అక్కడ పోలీస్ వారు ఇది బా బాలాజీ హిల్స్ అంటే మేడిపల్లికి వస్తుందని చెప్తే మళ్ళీ ఇక్కడికి తీసుకొచ్చి అప్పచెప్పడం జరిగింది.
ఇక్కడ మనము కంప్లైంట్ రాసే క్రమంలో అతనితో మాట్లాడితే అప్పుడు he confess that he killed his wife and this is a case of brutal killing. And ఇది మనకు ఎప్పుడైతే కన్ఫెస్ చేశాడో, based upon his confession case register అయింది under section one nought three clause one and two thirty eight B N S. Old I P C అయితే three nought two I P C and two nought one I P C. ఈ సెక్షన్స్ కింద as of now case register అవడం జరిగింది. And this case will be viewed as a very serious case and this investigation will also be done in a fast tracked manner. దీనికి కావాల్సినటువంటి క్లూస్ టీము, అదర్ ఏదైతే ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్ ఉన్నారో ఇవన్నీ కూడా వాళ్ళ హెల్ప్ తీసుకోవడం జరిగింది. ఆ ఎవిడెన్సెస్ అన్నీ కూడా ప్రూవ్, అవన్నీ కూడా మనము కలెక్ట్ చేశాము. So these will be sent for the getting the technical reports to finalize the investigation. ఇప్పుడు ఎప్పుడైతే మనం ఆ రూమ్లోకి వెళ్ళి చూసామో, it is just like the only the body of the human is remain. So దాన్ని హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది. And P M E and we have to ascertain the lady ఎవరైతే చనిపోయారో ఆ అమ్మాయి పలానా స్వాతి అని చెప్పి చేయడానికి we have to conduct the D N A testing. దాని గురించి ఏవైతే అవసరం ఉందో ఆ టైప్ ఆఫ్ టెస్ట్ కూడా తీసుకుంటాము. సో ఈ అక్యూజ్డ్ మన దగ్గరే ఉన్నారు. After the medical examination he will be sent for the judicial remand. So మొత్తం ఇది సిపి గారి ఆధ్వర్యంలో A C P Chakrapani and inspector Govind Reddy Medipalli and his team చాలా చాకచక్యంగా ఇదంతా కూడా ఎక్కడ కూడా ఎవిడెన్సెస్ ఎక్కడ కూడా పోకుండా పకడ్బందీగా ఎక్కడెక్కడ ఏవేవి ఉన్నాయో అవన్నీ కూడా మనం వీడియోగ్రాఫ్ చేయడం ఏంటి, కోర్టుకి ఎలా టెక్నికల్ ఎవిడెన్సెస్ మనం ప్రూవ్ చేయాలను ఆ విధంగా అన్నీ కూడా కలెక్ట్ చేయడం జరిగింది.
Madam
సో ఫర్దర్ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత ఎంత త్వరగా మేము దీన్ని రిపోర్ట్స్ తెచ్చుకొని ఫైనలైజ్ చేసి ఛార్జ్షీట్ వేస్తాం.
madam
అంటే ఈ హత్య చేయాలని చెప్పి ముందే ఏమన్నా ప్రణాళిక ఏమన్నా రచించుకున్నాడు?
ఈ గొడవ అయినప్పుడు ఇరవై మూడో తారీఖు ఎప్పుడైతే పదకొండు గంటలకు బయటికి వెళ్ళారు, మళ్ళీ తిరిగి వచ్చినప్పటికీ he got
అంటే ఎవిడెన్స్ అన్ని కూడా క్లీన్ చేసుకోవాలి.
యా అవన్నీ అవన్నీ తీసుకోవడం జరిగింది. ఆ ఎవిడెన్సెస్ అన్నీ కూడా కలెక్ట్ చేసాము. But as far as investigation we have done everything, it is properly collected.
ఇప్పుడు ఆమె
మిగిలిన పార్ట్స్ కూడా దొరికినాయి
Yeah, ఇప్పుడు ముసికి టీమ్ అయితే వెళ్ళారు. We have taken the help of N D R F, తర్వాత జిహెచ్ఎంసీ స్విమ్మర్స్ అందరూ ఉన్నారు. But because the flow is more, అది మనకి ఇంతవరకు దొరకలేదు. But we have a given a letter to the concern department. In future మనకు వచ్చినప్పుడు కూడా మనకి హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పి వాళ్ళకి లెటర్ రాయడం జరిగింది.
హత్య
ఆయన ప్లాన్ ఏంటి మేడం?
వైఫ్‌కి
చేసిన హత్య చేసిన సమయంలో అతను మద్యం మత్తులో ఏమన్నా ఉన్నాడా?
మనకి ఈరోజు మార్నింగ్ కన్ఫెస్ చేశాడు, ఇది జరిగింది నిన్న night. But we have taken all the blood samples and all, we're waiting for the report.
వైఫ్‌కి ఏమైనా ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్, వైఫ్‌కి ఏమైనా extra marital.
మేడం పెల్
As of now that is not
Madam in the one year
madam, ఆయన ప్లాన్ ఏంటి?
established అండి.
one year marriage టైంలో ఏమైనా డొమెస్టిక్ వైలెన్స్ కంప్లైంట్ పోలీస్కి కానీ సఖీ వన్ స్టాప్ సెంటర్కి ఏమైనా వచ్చిందా?
యా, వీళ్ళకి మ్యారేజే almost one and half year అయింది. సో దాని తర్వాత ఒక వన్ టూ మంత్స్లోనే వీళ్ళకి గొడవలు అయ్యాయి. అక్కడ కన్సర్న్ వాళ్ళు అప్పుడు అక్కడ వాళ్ళ ఊర్లో ఉన్నారు. అక్కడ four ninety eight A case ఒకటి రిజిస్టర్ అయ్యింది. తర్వాత కౌన్సిలింగ్ కూడా అయ్యింది. ఎల్డర్స్ మధ్యన కూడా వీళ్ళు కాంప్రమైజ్ అవ్వడం కూడా జరిగింది.
అంటే
దాని తర్వాత కూడా రెండు మూడు సార్లు కూడా కౌన్సిలింగ్స్ అనేది జరిగాయి వీళ్ళకి.
మహేందర్ రెడ్డి బ్యాక్గ్రౌండ్ ఏంటి?
ఇతను ఇంటర్ చదివాడు, తర్వాత ర్యాపిడో డ్రైవర్గా వర్క్ చేస్తాడు.
అంటే జస్ట్ క్షణిక ఆవేశంలోనే హత్య జరిగింది.
So this all I have to the investigation has to be established.
అతను ఒక్కడే చేశారా, ఎవరైనా సహకరించారు మహేందర్ రెడ్డి?
ఇప్పుడు వరకు అయితే ఒక్కడ అన్నట్టే ఉంది. ఫర్దర్ ఏమైనా ఉంటే కూడా we will we have to collect all the other camera footages అవన్నీ కూడా చూసి చేస్తాము.
అంటే అంత క్రూరంగా చంపడానికి ఏమైనా ఓటీటీలు ఏమైనా చూసి ఈ విధంగా చేశారు?
ఇప్పుడు వరకైతే ఇప్పుడు మార్నింగే కన్ఫెస్ చేశారండి. It is only four five six hours అయ్యింది. Still the investigation has to go on. మీరు చెప్పినవన్నీ కూడా మేము we will
మేడం ప్రెగ్నె
Find out.
find out.
Madam, pregnancy అయ్యాక అమ్మాయి టెస్టులు చేయించుకుంటుంది. కేవలం తల్లిగారి ఇంటికి వెళ్తున్నటువంటి విషయంలోనే గొడవ పడి ఆమెను కొట్టాడనేటువంటి విషయం చెప్తున్నారు. కేవలం ఈ రీజన్తో ఈ రీజన్తోనే భార్యను చంపాలంత డిసైడ్ వచ్చాడా? చాలా ఇంకేమన్నా ఫర్దర్ రీజన్స్ ఉన్నాయా అమ్మాయికి సంబంధించి?
ఇప్పుడు వీళ్ళకి మ్యారేజే వన్ అండ్ హాఫ్ ఇయర్లోనే నాలుగు సార్లు గొడవ పడడం, నాలుగు సార్లు కౌన్సిలింగ్ అవ్వడం కూడా జరిగిందండి. It is not like ఆ ఒక్క నిమిషంలో ఆ గొడవకనే కాదు, బట్ ఇంత దానికి రావడానికి కారణం వాళ్ళు అంతకుముందు కూడా చాలాసార్లు కూడా గొడవ పడ్డారు.
ఏ విషయాల మీద గొడవ పడతారు? ఏ రీజన్స్ ఏముంటాయి వాళ్ళు వాళ్ళు అన్నిసార్లు గొడవ పడటానికి ఏమై ఉంటుంది?
అదే వీళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ బేసిక్గా ఇద్దరిది ఇంటర్ కాస్ట్, సో ఫ్యామిలీస్ ఒప్పుకోలేదు. సో వీళ్ళు వాళ్ళతో మాట్లాడవద్దు అని చెప్పేసి ఆ అమ్మాయి వాళ్ళకి చెప్పడము, ఆ అబ్బాయి వాళ్ళ పేరెంట్స్ ఎవరు సపోర్ట్ చేయకపోవడానికి కారణము. సో వాళ్ళతో మాట్లాడొద్దు అనడము, ఆ ఆ చిన్న చిన్న విషయాలే అన్నీ ఇట్లాంటి వాటితోనే వీళ్ళు ఈవెన్ మనము వాళ్ళ ఫోర్ నైంటీ ఎయిట్ కంప్లైంట్లో కూడా ఇవే ఉన్నాయి.
మేడం, ఇక్కడ షిఫ్ట్ అయ్యి ట్వంటీ డేస్ అవుతుంది కదా, అంటే చంపాలన్న ఉద్దేశంతోనే ఇక్కడ షిఫ్ట్ అయ్యాడా? రెండోది, రిమైనింగ్ బాడీని కూడా తను ముక్కలు చేద్దాం అనుకున్నాడా, అది కుదరకనే అలా వదిలేశాడు?
ఇది ఈ రెండు మూడు సార్లు అతను మూసీకెళ్ళి వచ్చిన తర్వాత వాళ్ళ సిస్టర్కి ఫోన్ చేసి ఆ అమ్మాయి మిస్సింగ్ అని చెప్పి ఆ ప్రయత్నం చేశాడు. దాని తర్వాత కూడా నిన్న రాత్రి ఎనిమిది గంటలకి ఆ అమ్మాయి ఫోన్ నుంచి ఆ అమ్మాయి వాళ్ళ మదర్ ఫోన్కి మేము భోంచేసాము, మేము బాగున్నామని ఒక మెసేజ్ కూడా ఇతను టైప్ చేశాడు.
భార్య టెలికాలర్గా పంజాగుట్టలో పనిచేస్తుంది అంటున్నారు. అయితే తరచూ ఇంట్లో కూడా ఫోన్ కాల్స్ మాట్లాడుతున్నటువంటి వ్యవహారానికి సంబంధించి కూడా తనకు కొంత అనుమానాలు అనేవి భార్య మీద ఉన్నాయి. అది కూడా వన్ ఆఫ్ the reason అనే విషయాలు కూడా తెలుస్తూ ఉన్నాయి. ఆ రకమైనటువంటి నిజాలు ఏమైనా ఉన్నాయా ఇందులో?
ఆ అమ్మాయి కాల్ సెంటర్లో జాబ్ చేస్తుంది. ఆ అమ్మాయి ఫోన్లో మాట్లాడటం వాస్తవం. దాని దాని గురించి కూడా వీళ్ళు గొడవ పడిన సందర్భాలు చాలా ఉన్నాయి. బట్ దాని వలన అది ఏది అనేది motive yet to be ascertained.
Madam, పోలీసులు వాళ్ళు వెళ్ళేసరికి డోర్స్ ఒక్కటే ఉందా మేడం? మా ఇంటి
అతను ఏం చేశాడంటే లాక్ చేసుకొని బయట ఉన్నాడు. వాళ్ళ బావని కలిశారు కదా, మన పోలీస్ స్టేషన్కి వచ్చిన తర్వాత మన టీంతో సహా వెళ్ళిన తర్వాత అతనే లాక్ ఓపెన్ చేసి డోర్స్ ఓపెన్ చేశాడు. And everything was videographed.
Madam, మేడం, గాలింపు చర్యలు.
చేశాడు. Based upon his confession case register అయింది under section one nought three clause one and two thirty eight B N S. Old I P C అయితే three nought two I P C and two nought one I P C. ఈ సెక్షన్స్ కింద as of now case register అవడం జరిగింది. And this case will be viewed as a very serious case, and this investigation will also be done in a fast track manner. దీనికి కావాల్సినటువంటి క్లూస్ టీము, అదర్ ఏదైతే ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్ ఉన్నారో ఇవన్నీ కూడా వాళ్ళ హెల్ప్ తీసుకోవడం జరిగింది. ఆ ఎవిడెన్సెస్ అన్నీ కూడా ప్రూవ్ అవన్నీ కూడా మనము కలెక్ట్ చేసాము. So this will be sent for the getting the technical reports to finalize the investigation. ఇప్పుడు ఎప్పుడైతే మనం ఆ రూమ్లోకి వెళ్ళి చూసామో, it is just like the only the body of the human is remain. So దాన్ని హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది. And P M E and we have to ascertain the lady ఎవరైతే చనిపోయారో ఆ అమ్మాయి ఫలానా స్వాతి అని చెప్పి చేయడానికి we have to conduct the D N A testing. దాని గురించి ఏవైతే అవసరం ఉందో ఆ టైప్ ఆఫ్ టెస్ట్ కూడా తీసుకుంటాము. సో ఈ అక్యూజ్డ్ మన దగ్గరే ఉన్నారు. After the medical examination he will be sent for the judicial remand. So and Inspector Govind Reddy Medipalli and his team చాలా చాకచక్యంగా ఇదంతా కూడా ఎక్కడ కూడా ఎవిడెన్సెస్ ఎక్కడ కూడా పోకుండా పకడ్బందీగా ఎక్కడెక్కడ ఏవేవి ఉన్నాయో అవన్నీ కూడా మనం వీడియోగ్రాఫ్ చేయడం ఏంటి, కోర్టుకి ఎలా టెక్నికల్ ఎవిడెన్సెస్ మనం ప్రూవ్ చేయాలో ఆ విధంగా అన్నీ కూడా కలెక్ట్ చేయడం జరిగింది. సో ఫర్దర్ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత ఎంత త్వరగా మేము దీన్ని రిపోర్ట్స్ తెచ్చుకొని ఫైనలైజ్ చేసి ఛార్జ్షీట్ వేస్తాం.